హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకైతే తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే అదృష్టం తెచ్చిపెట్టే అక్షయ పాత్ర వెంటనే తీసుకోమ్మా. రేపు గురువారం నాడు తెల్లవారగానే శుభవార్త వింటావు. ఎందుకంటే ఈరోజు సంకటహర చతుర్థి. ఈనాడు నీకు ఒక గొప్ప అదృష్టం తెచ్చిపెట్టే అక్షయ పాత్రని ఇవ్వబోతున్నాను. దీనిని జాగ్రత్తగా భద్రపరచుకో. ఈ సాయి మీద నమ్మకంతో పూర్తిగా వినమ్మా. ఎందుకంటే రాబోయే రోజులన్నీ గొప్పగా మారబోతున్నాయి. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించడానికి ఈరోజు నేను ఈ అక్షయ పాత్రని నీకు బహుమానంగా ఇవ్వబోతున్నాను. దీనిని తీసుకొని చక్కగా నీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీర్చుకో. నీకు ఈ సాయి తోడుగా ఉంటాడు అని బాబా గారైతే ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు ఏదో తెలియని సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. అది ఏంటో తెలుసుకోవాలంటే ముందు బాబాగారు అందిస్తున్న ఈ చిన్న కథను విని తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో శివకేశయ్య అనే ఒక పెద్ద మనిషి ఉండేవాడు. ఆయన ఒక రోజు పని మీద పక్కన ఊరైన రామాపురానికి బయలుదేరుతాడు. ఆ ఊరికి వెళ్ళాలి అంటే అతను ఒక చిన్న కాలువ దాటి వెళ్ళాలి. అతను ఆ కాలువలోకి దిగుతూ ఉండగా అతని కాలికి ఏదో మూట తగులుతుంది. ఇక ఆ మూటను విప్పి చూస్తే దాని నిండుగా వరహాలుంటాయి. అది చూసి ఆశ్చర్యపోయిన శివకేశవయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు, అయ్యో పాపం, ఈ రామాపురం వాళ్ళు ఎవరో ఇక్కడ దీనిని పాడేసుకున్నారు. ఇది ఎవరిదో తెలుసుకోవడం ఎలాగా అనుకుని ఇప్పుడు రామాపురం వెళ్తే అక్కడ మాట్లాడుకునే మాటలను బట్టి ఇది ఎవరిదో తప్పకుండా తెలుస్తుంది. అప్పుడు వారి మూట వాళ్ళకి ఇచ్చేయవచ్చు అని మూట తీసుకొని శివకేశవయ్య రామాపురం చేరుకుంటాడు. అయితే అతను అక్కడికి వచ్చిన పని అతి త్వరలోనే అయిపోతుంది. కానీ అక్కడ పలానా వారిది వరహాల మూట పోయిందని ఎవరు అనుకోవటం శివకేశవయ్య చెవిలో పడలేదు. శివకేశవయ్య ఇంటికి పోయే ఉద్దేశంతో తిరిగి వస్తూ దాహం వేసి ఒక ఇంటి గుమ్మం వద్దకు అడుగు పెట్టేసరికి ఆ ఇంటి ఆవిడ లక్ష్మి ఏడుస్తూ అంటున్న మాటలు వింటుంటాయి. శివకేశవ ఆ ఈ తినే విషయం ఏందో నాకు పెట్టి, పిల్లలకు కూడా పెట్టి మీరు తినండి. మీరు లేకుండా ఈ లోకంలో మాత్రం ఏం చేయాలి? ఆ మాటలు వింటూనే ఉలిక్కిపడిన శివకేశవయ్య ఆ వెంటనే ఆ ఇంటి లోపలికి వెళ్ళిపోయి వయసు మళ్ళీ ఇద్దరు భార్యాభర్తలు ఉండడం గమనించి తన దాహం మాట కూడా మర్చిపోయి వారితో ఇలా అంటాడు. అయ్యయ్యో, మీరు అంత పని చేయకండి. ఆత్మహత్య మహాపాపం. మీరు అంత పని చేయడానికి అంత అవసరం ఏమి వచ్చింది అని అడుగుతాడు. అయితే హఠాత్తుగా ఇంటి లోపలికి వచ్చిన శివకేశవయ్యను చూసి మొదటగా ఆశ్చర్యపోయిన ఇంటి యజమాని శంకరయ్య ఆ తర్వాత కొంతసేపటికి తేలుకొని అతడితో ఇలా అంటాడు. అయ్యా, మీరెవరో నాకు తెలియదు. కానీ నా కష్టం తెలుసుకోవడానికి అయితే వచ్చారు. కాబట్టి మీకంతా చెప్తాను. నేను చాలా పేదవాడిని. నాకు ముగ్గురు కూతుర్లున్నారు. అయితే వాళ్లకు పెళ్లి చేయలేకపోతున్నాను. ఇక మీరు బ్రతికుండి ఏం లాభం చెప్పు. అదేంటి, వారి మంచి సంబంధాలు రావడం లేదా? లేక డబ్బు సర్దుబాటు కావటం లేదా? లేదయ్యా, ఒకరికి పెళ్ళిళ్ళు చేయాలని మంచి సంబంధాలు కూడా చూసాం. కానీ వారికి నూరు వరహాలు ఇస్తే కానీ పెళ్ళి చేసుకోమంటున్నారు ఆ పెళ్లి వాళ్ళు. పెళ్లి ఖర్చులకే డబ్బు లేని వాళ్ళం. ఇంకా అంతంత కష్టాలు తెచ్చి ఎక్కడి నుండి వాళ్ళ పెళ్లి చేయాలి చెప్పండి. అలాగని పిల్లలకు పెళ్ళిళ్ళు చేయకుండా ఎంతకాలం ఇలా తాస్కారం చేస్తాం చెప్పండి. అందుకే మేమిద్దరం చనిపోవాలి అనుకుంటున్నాం. అయ్యయ్యో, ముగ్గురు పిల్లలు అంటున్నారు. మీరు చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. వాళ్ళ గురించి ఆలోచించరా? ఒక పక్క పెళ్ళి కాలేదు, మరొక పక్క తల్లిదండ్రులు కూడా లేకపోతే వారిని చూసి దిక్కెవరు చెప్పండి. మీరన్నది కూడా నిజమే. కానీ మాకు వేరే గత్యంతరం లేదు. ఏం చేయమంటారు చెప్పండి అని అనగానే శివకేశవకు కొంతసేపు ఆలోచించి తనకు ఆ మూట దొరికింది వీరి కోసమే అయి ఉంటుంది అని తన మనసులో అనుకొని అది తీసి వారికి ఇస్తూ ఇలా అంటాడు. డబ్బే కదా మీ సమస్య, ఇది ఏమంత పెద్ద సమస్య అయితే కాదు. పెళ్లి ఖర్చు గురించి మీరు విచారించకండి. ఇదిగో ఈ వరహాల మూట తీసుకొని మీ పిల్లలు ముగ్గురు పెళ్ళిళ్ళు చక్కగా చేయండి అని తనకు దొరికిన ఆ వరహాల మూటను వారికిస్తాడు శివకేశవయ్య. దాంతో ఆ ఇంటావిడ లక్ష్మి పరమానందంతో శివకేశవయ్యతో ఇలా అంటుంది. అసలు ఎవరు బాబు నువ్వు? ఆ శివయ్య మా మొర ఆలకించి స్వయాన శివకేశవుడే ప్రత్యక్షమై ఈ వరహాలు అందిస్తున్నాడేమో. ఆయన లీలలు విన్నాను, ఇప్పుడు చూడలేదు. చాలా సంతోషం బాబు. సరైన సమయానికి వచ్చి కష్టాల్లో ఉన్న మిమ్మల్ని ఆదుకున్నాము. నాదేముందమ్మా, ఆ భగవంతుడే మీ కష్టంలో ఉన్నారని ఈ సమయానికి నన్ను ఇక్కడికి చేర్చాడు. ఇక నాకు సెలవు ఇప్పించండి, నేను వస్తాను అని చెప్పి వారి వద్ద సెలవు తీసుకొని తన గ్రామానికి తిరిగి బయలుదేరుతాడు శివకేశవయ్య. ఇక శంకరయ్య కూడా తాను సంబంధం కుదుర్చుకున్న అల్లుళ్లకు కట్నాలు ఇచ్చేసి ముహూర్తం పెట్టించుకోవడానికి ఆ డబ్బు తీసుకొని బయలుదేరతాడు. మరోవైపు శివకేశవయ్య వరహాలు సంచి దొరికిన కాలువ దగ్గరికి తిరిగి వచ్చేసరికి అక్కడ ఎక్కడో ఎవరో మూలకు ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఎవరో అతడికి అక్కడ కనిపించడం లేదు. అక్కడ రాళ్ళ గుట్టల మధ్య నుండి శబ్దం అయితే వస్తున్నట్లుంది అని అక్కడ వెతకగా అక్కడ ఒంటి నిండా గాయాలతో ఒక వ్యక్తి కనిపిస్తాడు. గాయాలతో ఉన్న ఆ మనిషిని అక్కడి నుంచి తీసుకుపోయి కాలువ నీటితో అతడి ముఖం తుడిచి నీళ్లు తాగించి గాయాలు కడిగిన మీదట ఆ మనిషి కొంచెం తేలుకోవడంతో శివకేశవయ్య అతడితో ఇలా అంటాడు. ఎవరండి మీరు? ఎందుకు మీరు ఇక్కడ ఇలా పడి ఉన్నారు? అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. అయ్యా, నా పేరు కాంతయ్య. ఇక్కడికి చాలా దగ్గరలో మా ఊరు కూడా ఉంది. నేను రామాపురం వెళ్తూ ఉంటే నాపై గిట్టని వారు దాడి చేసి హత్య చేయాలని చూశారయ్యా. నన్ను ఏదో విధంగా కాపాడండి. అలాగే కాకుండా మాకేం పర్వాలేదు, మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి వైద్యం చేయిస్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని అతన్ని తన ఇంటికి తీసుకుపోయి ఒక వైద్యున్ని పిలిపించి అతడికి చికిత్స చేయిస్తాడు. ఇక అతడు నిద్రపోతూ ఉండడంతో శివకేశవయ్య అతన్ని వదిలి పని మీద బయటకు వెళ్తాడు. అది కొంతసేపటికి కోలుకున్న కాంతయ్య అతడి మనసులో ఇలా అంటాడు. ఈ శివకేశవయ్య ఎవరో కానీ చాలా మంచివాడు. ఇంకా నయం నేను ఒక పెద్ద మనిషిని కాదు, ఒక దొంగనని. ఈరోజు ఉదయం ఒక సావుకారు తన ఊర్లో వసూలు చేసిన వడ్డీ సొమ్ము నాలుగైదు వేల వరహాల మూటలు కట్టి తన నౌకర్లతో సహా తీసుకొస్తూ ఉండగా నేను ఒక దొంగ కలిసి ఆ కాలువ సమీపంలో ఉన్న రాళ్ల గుట్టల చాటు నుండి అమాంతంగా వాళ్ళ పైన పడ్డామని, అయితే షావుకారు వెంట ఉన్న నౌకర్లు ఒకరు తన చేతికర్ర తిప్పి కొట్టడం వలన నేను గాయపడ్డానని, అలా కొంత దూరం వచ్చి ఆ రాళ్ల గుట్ట మధ్య పడి ఉన్న సంగతి ఇతడికి గనక తెలిస్తే అమ్మో నన్ను ఈ ఊరు నుండి గ్రామాధికారికి అప్పచెప్పేస్తాడు. అయితే వెంటనే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. ఆ రోజు ఉదయం జరిగిన సంఘటనలో మరో దొంగ అక్కడి నుండి తప్పించుకొని పారిపోతాడు. అయితే ఆ గల్లంతులో అక్కడ పడిపోయిన ఒక వరహాల మూట శివకేశవయ్యకు దొరుకుతుంది. ఇక్కడ షావుకారు తీరా ఇంటికి వెళ్ళి చూసుకుంటే తాను తెచ్చుకున్న మూటలలో ఒక ఒక వరహాల మూట కనిపించకపోవడంతో ఫిర్యాదు చేయడానికి రామాపురంలోని జమీందారు దగ్గరికి వస్తూ ఉంటాడు. అయ్యా అయ్యా, నా వరహాల మూట ఒకటి కనిపించటం లేదు. కొందరు దొంగలు అడ్డగించారు. వాళ్ళు మా దగ్గర ఉన్న మూటలలో మాకు తెలియకుండా ఒక మూటని కాజేశారయ్యా. కొంచెం వాళ్ళని గుర్తించి నా సొమ్ము నాకు అందేలా చేయండి. ఏంటి, మన రామాపురంలో దొంగలు పడ్డారా? వెంటనే మన గ్రామంలో ఎవరు ఈరోజు ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టారో మొదటిగా ఆరా తీయండి అంటూ తన పని మనిషిని పిలుస్తాడు జమీందారు. అతని ఆదేశంతో ఆ గ్రామంలో విచారించి కొంత సమయం తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఆ పనివాడు జమీందారు దగ్గర వచ్చి ఇలా అంటాడు. అయ్యా, శంకరయ్య అనే వ్యక్తి తన ముగ్గురు కూతుర్లకు పెళ్ళిళ్ళు కుదిరాయి అని కట్నంగా అతని అల్లులకు చాలా పెద్ద మొత్తంలో డబ్బును అందించారయ్యా. అతడు చూస్తే చాలా పేదవాడు, కానీ అంత మొత్తంలో డబ్బు ఎలా సమకూర్చాడో తెలియదు మరి. అవునా?
అయితే ఇంకా అనుమానం ఎందుకు? వెంటనే అతన్ని ఇక్కడికి పిలిపించండి, విచారించాలి, అసలు సంగతి ఏంటో తెలుసుకుందాం అని చెప్పగానే వెంటనే ఆ పనివాడు శంకరయ్య దగ్గరికి వెళ్ళి అతన్ని తీసుకువచ్చి జమీందార్ దగ్గర నిలబెడతాడు. అతడిని చూసి జమీందారు ఇలా అడుగుతాడు, చూడు శంకరయ్య, ఈరోజు పెద్ద మొత్తంలో నీకు డబ్బుని నీ అల్లుళ్ళకి కట్న రూపంలో అందించామని మేము విన్నాము. అది మేము ఎక్కడి నుండి వచ్చాయో చెప్పగలవా? అయ్యా, నిన్న ఉదయం మా ఇంటికి శివకేశవయ్య అనే ఒక వ్యక్తి వచ్చాడు. అతడు మా కష్టాలన్నీ కూడా విన్న తర్వాత పెళ్లి ఖర్చుల కోసమని ఒక వరహాల మూటని మాకిచ్చి వెళ్ళాడయ్యా. అతడి ఇచ్చిన సంచి ఇంకా నా దగ్గరే ఉంది. ఇదిగో ఆ సంచి అని అతడి దగ్గర ఉన్న సంచిని జమీందారుకు చూపిస్తాడు. అది చూస్తే షావుకారు వేసుకున్న గుర్తు కూడా వింటుంది. అది చూసి అక్కడ ఉన్న షావుకారు తన సంచిని గుర్తుపట్టి ఇలా అంటాడు, అయ్యా అయ్యా ఇదిగో ఇదిగో నేను ఇది పోగొట్టుకున్న ఆ వరహాల సంచి. ఓరి దొంగ ఎదవా, ఎంత పని చేశావురా అన్నంత పని చేసి అతన్ని కొట్టడానికి వెళ్తూ ఉండగా షావుకారుని ఆ జమీందారు కాపి, కొంచెం ఆగండి, మీరు ఎందుకు ఏమీ తెలియని అమాయకుడి మీద ఆవేశపడుతున్నారు? అది తాను దొంగలించలేదని శివకేశవయ్య తనకిచ్చి నిజం చెబుతున్నాడు కదా. నేను కూడా ఆ శివకేశవయ్య గురించి చాలాసార్లు విన్నాను. ఇక అతన్ని వదిలేయండి. కానీ ఈ శివకేశవయ్య దొంగతనాలు చేసి డబ్బు గడించి మంచి పేరు సంపాదిస్తున్నాడు అని పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్నాడని నాకు తెలిసింది. ఇది ఏమైనా సరే అతన్ని కూడా పిలిపించి విచారిద్దాం అని తన భటులను శివకేశవయ్య ఉన్న గ్రామానికి పంపించి శివకేశవయ్యను తన వద్దకు పిలిపించి ఇలా అడుగుతాడు జమీందార్, ఏం కేశవయ్య, దొంగతనాలు చేస్తూ మంచి పేరు కోసం అందరికీ సహాయం చేస్తున్నావా? నువ్వు ఈ శంకరయ్యకి ఇచ్చిన ఈ వరహాల సంచి నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సంచి అదిగో ఆ సావుకారు వద్ద నుండి ఈ రోజు ఉదయం ఎవరో దొంగలించారు. అయ్యా, అంత మాట అనకండి. నాకు ఆ సంచి రామాపురం వెళ్ళే దారిలో ఆ కాలువ దగ్గర దొరికింది. ఆ సంచి తీసుకొని నేను రామాపురం వెళ్ళాను. అక్కడ ఎవరైనా పడేసి ఉన్నారేమో, దీని గురించి ఆరా తీస్తున్నారేమో అని ప్రయత్నం చేశాను. కానీ అక్కడ ఎవ్వరు కూడా ఈ సంచి గురించి మాట్లాడుకోలేదు. తీరా ఆ సంచిని తీసుకొని ఇంటికి బయలుదేరదాం అని వస్తూ ఉంటే ఆ శంకరయ్య కష్టాల్లో ఉన్నాడని, ఆ సమయంలో ఆత్మహత్య చేసుకోబోతున్నాడని వారిని కాపాడే ప్రయత్నంలో భాగంగానే ఈ సంచిని వారికి ఇచ్చాను. అయితే శివకేశవయ్య మాటలకు షావుకారు కానీ జమీందారు కానీ నమ్మశక్యంగా అనిపించడు. ఆహా, ఏం చెప్పావోయ్ శివకేశవయ్య, ఇప్పుడు ఈ షావుకారి సొమ్ము ఐదు వందల వరహాలు ఎవరికో దానదత్తం అయిపోయింది. దొరికిన సొమ్ము నాకు అప్పగించక సొంత డబ్బులాగా నువ్వు వాడుకోవడం ఎంత పెద్ద నేరమో తెలుసా? అయ్యా, ఆ సమయంలో వారి ప్రాణాలు కాపాడడం కంటే నాకు ఏది గొప్పది అనిపించలేదు. అందుకే ఆ సమయానికి నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. దీనికి మీరు ఏ శిక్షను విధించినా నేను శిరస వహిస్తాను. అయితే ఆ ఐదు వందల వరహాలు ఈ షావుకారికి ఇచ్చే వరకు నువ్వు ఖైదీలో ఉండాలి. అంతేకాదు, నీతో పాటు ఈ శంకరయ్య కూడా ఖైదీ చేస్తాను. మీ ఇద్దరిలో ఎవరు ఆ ఐదు వందల వరహాలు తిరిగి జమ చేసినా ఇద్దరిని వదిలేస్తాను. అయ్యా అయ్యా ఇందులో శంకరయ్యకు ఏమీ లేదు. ఐదు వందల వరహాలు పూర్తిగా ఇచ్చే బాధ్యత నాది. సరే, అతడి కోసం అనుభవిస్తానంటే నాదేముంది, నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. అలాగే కానివ్వండి. అప్పుడు శివకేశవయ్య శంకరయ్య వైపు చూసి ఇలా అంటాడు. నువ్వు నాకు ఒక చిన్న సహాయం చేయగలవా? అయ్యా, ఎంత మాట, మీరు నా కోసం కష్టాలను కొని తెచ్చుకున్నారు. చెప్పండి ఏం చేయాలో. నువ్వు నా భార్య వద్దకు వెళ్ళి నన్ను ఇక్కడ ఐదు వందల వరహాల కోసం ఖైదీ చేశారని ఆ మొత్తం చెల్లించేదాకా ఉండాలని చెప్పు. అలాగే మా ఇంట్లో ఒక జబ్బు మనిషి ఉన్నాడు, అతడికి ఏ లోటు రాకుండా చూసుకోమని చెప్పు. తప్పకుండా చెప్తాను. అలాగే మిమ్మల్ని అతి తొందరగా విడిపించడానికి ప్రయత్నం చేస్తాను అని శంకరయ్య తన వల్ల శివకేశవయ్యకు పట్టిన దురావస్థకు అంటే పెట్టుకుంటూ అక్కడి నుండి బయలుదేరి ముందుగా తన ఇంటికి వెళ్ళి తన భార్య లక్ష్మితో ఇలా అంటాడు. లక్ష్మి, మనకి సహాయం చేయడానికి వచ్చిన శివకేశవయ్యను ఆ డబ్బు విషయంలో ఖైదీ చేశాను అని అక్కడ జరిగినదంతా వివరంగా భార్యకు చెప్తాడు. శంకరయ్య, అయ్యా ఎంత పని జరిగింది. అయితే మన దగ్గర ఉన్న మిగిలిన డబ్బులకు తిరిగి తీసుకొని వెళ్ళి చేయండి. అందుకే వచ్చాను లక్ష్మి. ఆ తర్వాత మన పిల్లల పెళ్ళిళ్ళు ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. నన్ను కూడా ఖైదీ చేద్దామనుకున్నారు, కానీ ఆ శివకేశవయ్య అంతా తన మీద వేసుకొని వరహాలు తిరిగి ఇచ్చే వరకు ఖైదీలో ఉంటాను అని చెప్పి నన్ను ఖైదీ చేయనివ్వలేదు. అయ్యో పాపం, మనకి సహాయం చేయడానికి వస్తే శివకేశవయ్యకు ఎన్ని కష్టాలు వచ్చాయో. సరే లక్ష్మి, నేను ముందు ఆ శివకేశవయ్య దారి ఇంటికి వెళ్ళి ఇంటి ఆవిడకి కొంత సమాచారం ఇచ్చి తీరాలి. వెళ్ళండి, త్వరగా వెళ్ళి ఆవిడకి సమాచారం వెళ్ళండి. ఎలాగైనా సరే ఆ శివకేశవయ్యను బయటకు తీసుకొని రండి. అలా శంకరయ్య వెంటనే అక్కడి నుండి బయలుదేరి గ్రామానికి వెళ్ళి శివకేశవయ్య భార్య మీనాక్షికి సమాచారం అంతా చెప్పి కాంతయ్యను ఏ ఇబ్బంది లేకుండా చూసుకోమన్న సంగతి చెప్తాడు. అయితే అక్కడి వరకు అక్కడే ఉన్న ఆ మాటను వింటున్న కాంతయ్యకు ఒక్కసారిగా కనువింపు కలుగుతుంది. అయ్యో, ఇంకా ఆపదలో కూడా నా గురించి మంచి మాటలు చెప్పి ఏ లోటు లేకుండా చూసుకోమన్నారు అంటే శివకేశవయ్య నిజంగా చాలా ఉత్తముడు, నిజాయితీ పరుడు, చాలా గొప్ప మనిషి. సరేనండి, మీరు వెళ్ళి మీ అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసుకోండి అని మీనాక్షి అంటుంది. అప్పుడు దేవుడి దయ వల్ల ఐదు వందల వరహాలు పుట్టకపోతాయా? నా భర్త తిరిగి రాకపోతాడా అని అంటుంది. అమ్మ మీనాక్షమ్మ, శివకేశవయ్య ఇచ్చిన డబ్బులో ఇంకా సగం అలాగే ఉంది. ఇక కట్నాల సంగతి జరిగిపోయింది. ఇక పెళ్లి ఖర్చులకు మాత్రమే కావాలి. అవి ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇంకొక రెండు వందల వరహాలు సంపాదించగలిగితే శివకేశవయ్యకు ఖైదీ విముక్తి కలుగుతుంది. అలాంటి మాట మనసులో కూడా అనుకోకండి. ముందు పిల్లల పెళ్ళిళ్ళు ముఖ్యం. ఈ మాట మా ఆయన వింటే చాలా బాధపడతాడు. ఆయన ఎంతో మందికి సహాయపడ్డాడు. ఎన్నడూ స్వార్థమే చూసుకోలేదు అని ఆమె అంటూ ఉండగా శంకరయ్య వద్దకు వచ్చి ఇలా అంటాడు. అయ్యా, బండి ఒకటి మాట్లాడతారా? నేను ఇంటికి పోతాను. నా ప్రాణాలు కాపాడిన శివకేశవయ్య ఖైదీలో ఉంటే నేను అతడికి అతిథిగా ఎలా ఉంటాను అని కాంతయ్య అంటాడు. అప్పుడు మీనాక్షి, వద్దు బాబు, మీకు ఇంకా తగ్గలేదు. అతన్ని పోవద్దని వేడుకుంటుంది. గాయాలన్నిటికీ కట్టు కట్టించారు కదమ్మా, ఇంకా మీరు చేసేదేముంది, నన్ను వెళ్ళనివ్వండి అంటాడు కాంతయ్య. దాంతో అతడి మాటలు కాదనలేక మీనాక్షి శంకరయ్య కలిసి దొంగల బండిలోకి ఎక్కించి పడుకోబెడతారు కాంతయ్యని. శంకరయ్యని కూడా ఎక్కమంటారు. ఆ బండి తిన్నగా దొంగలున్న ఊరికి వెళ్తుంది. అక్కడికి చేరుకున్న తర్వాత కాంతయ్య శంకరయ్యను పట్టి వద్దని ఉండమని చెప్పి తన తోడు దొంగల వద్దకు వెళ్ళి అక్కడ జరిగిందంతా చెప్పి ఒక ఐదు వందల వరహాలు తీసుకొచ్చి శంకరయ్యకి ఇచ్చి ఇలా అంటాడు. ఇలా ఇది నా ప్రాణాలు కాపాడినందుకు బహుమతిగా ఇవ్వ నేను ఇస్తున్న చిరుకానుక అని ఆ శివశంకరయ్యకు చెప్పండి, వెంటనే అతడికి విడిపించండి అని ఆ డబ్బు సంచిని ఆ కాంతయ్య ఇవ్వగానే శంకరయ్య తీసుకొని, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేమయ్యా, సరైన సమయంలో మాకు సహాయం చేశారు. ఎంతో సంతోషంతో అతడికి నమస్కరించి ఆ ఐదు వందల వరహాలు తీసుకొని జమీందారు వద్దకు వచ్చి ఇలా అంటాడు. అయ్యా, మీరు అడిగిన ఐదు వందల వరహాలు ఇదిగో, వీటిని తీసుకొని శివకేశవయ్యను విడుదల చేయండి అని చెప్పడంతో జమీందారు ఆ వరహాలు తీసుకొని శివకేశవయ్యను ఖైదీ నుండి విడిపిస్తాడు. మా ప్రాణాలు కాపాడారు, మా ఇల్లు నిలబెట్టారు, మీకు నిజంగా రుణపడి ఉంటాము. మీకు నిజంగా సహాయం చేసి నేను కాదు, దెబ్బలు తిన్న మనిషి, అటువంటి వారికి శత్రువులు జాస్తి అని చెప్పి పిల్లల పెళ్ళి సక్రమంగా జరగాలని ఆశీర్వదించి ఇంటికి తిరిగి వచ్చేస్తారు శివశంకరయ్య. అంత త్వరగా తన భర్త తిరిగి రావడం చూసి మీనాక్షి కూడా ఎంతో సంతోషిస్తుంది. దీన్ని బట్టి బాబా గారు మనకు ఏం చెప్పబోతున్నారంటే, మన జీవితంలో కష్టాలు ఉన్నప్పుడు ఆ భగవంతుడు ఏ విధంగా సహాయం చేస్తాడో ఎవ్వరు ఊహించరు. కాబట్టి కష్టాలను చూసి భగ భయపడుతూ కూర్చుంటే వాటి నుండి మనం బయటపడలేము. అలాంటి కష్టాలు ఎన్ని వచ్చినా ఎదిరించడానికి మనకు సహాయ శక్తి ఉంది. కాబట్టి కష్టాలన్నిటివి ఇష్టాలుగా మార్చుకొని సంతోషంగా జీవించడానికి ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజు నుండి మన కష్టాలను తొలగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.